జాస్తి వీర వెంకట సత్యనారాయణరావు గారు, జాస్తి వీర భానుమతి గారు మాచర్ల కోనసీమ జిల్లా నుంచి వచ్చి ఉన్నారు. వారు మన వశిష్ఠ గౌతమికి ఈ పిరమిడ్ నిర్మాణం కోసం లక్ష రూపాయలు డొనేషన్ ఇస్తున్నారు. గట్టిగా కరతాళ ధ్వనులు.
మాచర కపిలేశ్వరం
వాళ్ళది మాచర, మాచర కోనసీమ జిల్లా, కపిలేశ్వరపురం మండలం.
కపిలేశ్వరం మండలం.
గట్టిగా కరతాళ ధ్వనులు,
ఎంతోమంది మహానుభావులు మరి కొత్తగా ధ్యానంలోకి వచ్చి ఉన్నదాన్ని ఎంతో ఎంత ఉన్నా కూడా దానం చేసే గుణం చాలా తక్కువ మందికి ఉంటుందండి. అందులో మరి సుండ్రు సూర్య వెంకట సత్యనారాయణమూర్తి గారి కుమార్తె, మరి జాస్తి రామారావు గారి అబ్బాయి జాస్తి వీర వెంకట సత్యనారాయణరావు గారు దంపతులసే ఈరోజు మన కనం వశిష్ఠ గౌతమి పిరమిడ్కి అభివృద్ధి కోసం మరి లక్ష రూపాయలకు విరాళంగా ఇచ్చారండి. వారికి మనం ధన్యవాదాలు తెలుపుకుందామండి. ఎంతమంది ఎంత ఉన్నా కూడా చేసే అదృష్టము కూడా ఉండాలి. వాళ్ళు ఏంటంటే ఇక్కడ సంస్థ ఇక్కడ ధనాన్ని పోగేసుకోవటం లేదు, అక్కడ ధనాన్ని పోగేసుకుంటున్నారు. అది మన యొక్క సాంప్రదాయము, మన ధ్యానం యొక్క గొప్ప లక్షణం. ఏమండి, ఎంతో అద్భుతం. అలాగే మరింతమంది దాతలు మన మా వశిష్ఠ గౌతమి పిరమిడ్కి విరాళాలు ఇచ్చి మరింత చేయూతనివ్వాలని కోరుకుంటున్నామండి. Thank you very much. Thank you sir.
Sir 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 మేము మాట్లాడు.
మరి వీరు కొత్తగానే ధ్యానంలోకి వచ్చారు. ఒక సంవత్సర కాలం నుంచి, రెండు సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నారు. వశిష్ఠ గౌతమికి మూడు రోజులుగా వారి భార్యాభర్తలు ఇద్దరు ఇక్కడికి రావడం జరిగింది. ఉదయం వచ్చి సాయంకాలం వరకు ఉండడం. మరి ఈ నిర్మాణాన్ని చూసి వారి మనసులో ఈ ఇలాగా ఇవ్వాలనే ఆలోచన కలిగింది. వారికి మనం హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. కాన్ Mandapeta rice millers association president Satyanarayana గారని వీళ్ళ మావయ్య గారు, చాలా వీళ్ళందరూ కూడా చాలా గొప్పగా దాన గుణం ఉన్న వాళ్ళందరూ కూడాను ఆ కుటుంబము. మరి వీళ్ళు ఈ యొక్క ధ్యాన మార్గంలోనికి రావడం, వీరి ద్వారా వాళ్ళ కుటుంబం అంతా ధ్యాన మార్గంలోకి రావాలని మనందరం కోరుకుందాం. కరతాళ ధ్వనులతో ఆ మాస్టర్స్ని సత్కరించుకుందాం. మ్యూజిక్.
గట్టిగా కరతాళ ధ్వనులు.
बुद्धं शरणं गच्छामि।
बुद्धं शरणं गच्छामि।